హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అంటే నాకు నేను స్పెషల్ అనుకుంటున్నాను, స్పెషల్ రెసిపీ ఇదిగోండి, శనగలతో కూర వండుతున్నా. ఇవైతే ఉడకబెట్టలేదు, పచ్చియే. దేంట్లో వండుతున్నానో తెలుసా? కుక్కర్లో వండుతున్నాను. కుక్కర్లో కూర వండుతున్నా. ఫస్ట్ టైం నేను కుక్కర్లో కూర వండడం అయితే. అబ్బా, ఆయిల్ అయితే వేసాను, కొంచెమే వేసాను, ఇంకొంచెం ఆయిల్ వేస్తున్నాను. కుక్కర్లో ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు అంటున్నారు కదండి, అందుకని కొంచెం తాలింపు గింజలు వేసేసాను. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసేస్తున్నా. అలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగేటప్పుడు నేనేం చేస్తానో తెలుసా? ఫాస్ట్గా ఉడకడానికి కోసమని కొంచెం పసుపు, సా కళ్ళుప్పు కూర మొత్తానికి సరిపోయేంత వేసేసా. ఎందుకంటే మనం ఈరోజు కుక్కర్లో వండుతున్నాం కాబట్టి అన్నీ కలిపి వేసేస్తాము కాబట్టి. చూసారా, ఉల్లిపాయలు ఇలా ఉల్లిపాయలు కొంచెం మగ్గిద్దాము. ఉల్లిపాయలు ఇలా మగ్గితే చాలు, ఊరికే మగ్గించడమే కదా. ఇలా మగ్గినాయి కదా, ఇలా మగ్గిపోయినాక మనము తర్వాత టమాటా వేసేస్తున్నా. టమాటా చనా మసాలా వేసి వండుతున్నా. మసాలా ఏం వేయట్లా, టమాటాలే వేసా. సన్నగా తరిగిన టమాటాలు వేసి కాస్త మసాలా లేదండి ఈరోజు వంట. ఒక్క నిమిషం ఇలా మగ్గ పెడదాము. చూసారా, ఇలా కొంచెం మగ్గిని అండి టమాటాలు. మగ్గిన టమాటాల్లోకి మనం నానబెట్టుకున్న కాబోలీ శనగలు, అంటే లావుగా ఉన్నాయండి శనగలు. ఈ శనగలు కొంచెం వేస్తున్నా, కొంచెం పచ్చి నేను తినటానికి దాచుకుంటానండి. పచ్చి తినడం బాగుంటుంది. ఉడకబెడుతున్నాం కదా ఎలాగో, నేను విడిగా ఉడకబెట్టలేదండి, నానబెట్టినవే ఇవి. దీనిలో ఇప్పుడు కొంచెం మనం రుచికి సరిపడా కారం వేసేసుకొని, కారం నా దగ్గర ఉన్న కారం అయితే ఘాటు లేదండి, కాకపోతే కలర్ అలా కనపడుతుంది, టమాటా కూరలాగా కదా. ఇంకేం వేయట్లేదండి ఈరోజు మసాలా ఏమి వేయట్లేదంటే పొడి మసాలా వేయకుండా కూర అయితే వండను కదా, అందుకని పొడి మసాలా ఒక్కటే వేస్తా నేను. కొంచెం కొత్తిమీర, కొంచెం పొడి మసాలా. ఇది ఘాటుగా పట్టనండి, కొంచెం స్మెల్ కోసమే పడుతూ ఉంటా. ఇలా వేసి కలిపేసి దీన్ని మనం ఇప్పుడు ఏం చేస్తున్నామో తెలుసా? చక్కగా ఇలా కొంచెం కారం మగ్గిపోయినాక కొంచెం అండి, కొంచెం వాటర్ పోద్దాం.
ఇలా మగ్గుతుంది కదా, ఇలా మగ్గేటప్పుడు మనము ఉండండి ఉండండి పక్క పొయ్యి మీద అన్నం మగ్గి అన్నం పొంగిపోతుంది. కొంచెం వాటర్ పోస్తున్నా, కొంచెం అంటే కొంచెం కాదులే, ఇవి ఉడకాలి కదా, కాస్త వాటర్ పోసేసుకొని గ్లాస్కి మూడు వంతులు పోసేసానండి. చక్కగా ఇలా పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేద్దాం. ఓకేనా? ఇటువైపు కూర, అటువైపు అన్నం రెండు అయిపోతున్నాయి. ఓకేనా? బాగా ఉడికిపోయినాక ఎలా ఉంటుందో చూద్దామే. హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఇదిగో ఇప్పుడే కుక్కర్ మూత తీస్తున్నాను, చూద్దాం ఎలా వచ్చిందో. అబ్బా, కూర అయితే గుజ్జు గుజ్జుగా ఉందండి, గుజ్జు గుజ్జుగా ఉంది. కుక్కర్లో అయితే పెట్టానండి. నాకైతే ఇంకా కొంచెం ఏంటో నీళ్ళుగా అనిపిస్తుంది, నాకైతే గ్రేవీ కావాలి, అందుకని మళ్ళీ మగ్గ పెడుతున్నా. కొంచెం రెండు నిమిషాలు మగ్గ పెడదామే, ఎలా ఉంటుందో ట్రై చేద్దాం. చూస్తున్నారా, అలా అంతా మగ్గిపోయింది. మన తోటలో ఉన్న పుదీనా వేస్తున్నా, కొంచెం పుదీనా వేసి చక్కగా దాన్ని అలా అలా కలుపుదాం. పుదీనా వేస్తే ఎంతైనా మంచి వాసన వచ్చింది కదండి. ఇది యాక్చువల్గా రోటీలోకి అయితే చాలా బాగుంటుంది, చపాతీ రోటీ అలా అయితే బాగుంటుంది. కానీ నేను ఈరోజు కర్రీలో తిందామని ప్లాన్ చేస్తున్నా. అన్నీ ఏదంటే దాంట్లోనే ఎందుకు తినాలి, మనం ఇందులో కూడా ట్రై చేయాలి కదా, ఏమంటారు ఫ్రెండ్స్? ఫైనల్గా కుక్కర్లో అయితే కూర ఇలా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఆయిల్ తక్కువ పట్టింది, చక్కగా మంచి గ్రేవీతో వచ్చింది. పర్లా మనం కూడా కుక్కర్లో వంట చేసుకోవచ్చండి. నేను ఎప్పుడూ కుక్కర్లో వండలేదు. ఈ ఈ బఠానీ అయితే నేను అసలు శనగలను అయితే వీటిల్ని నానబెట్టా అంతే, ఉడకబెట్టను కూడా ఉడకబెట్టల, కూరలోనే వేసానండి. చాలా బాగా ఉడికిపోయినాయి చూడండి. నచ్చితే ఈ తయారీ విధానం ఒకసారి ట్రై చేయండి. నాకైతే ఆకలి వేసేస్తుంది, కొంచెం అన్నం పెట్టుకొని కొంచెం కూరేసుకొని తిని చూసి చెప్తా ఎలా ఉందో మీకు.